ఓం శాంతి. 23-1-1979. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సదా సౌభాగ్యమే సదా సంపన్నత. అమరనాథుడైన శివబాబా యొక్క సత్యమైన సౌభాగ్యశాలి పార్వతులతో పతి పరమేశ్వరుడైన శివబాబా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు బాప్దాదా పిల్లల యొక్క శ్రేష్ఠ భాగ్యాన్ని మరియు సదా సౌభాగ్యాన్ని చూసి హర్షిస్తూ ఉన్నారు. ప్రతి బిడ్డ భాగ్యశాలి మరియు సదా సౌభాగ్యశాలి. భాగ్య విధాత ద్వారా లభించిన భాగ్యం గురించి మంచిగా తెలుసుకుంటూ ఉన్నారా? విశ్వంలో జీవితం యొక్క శ్రేష్టత ఈ రెండు విషయాల ద్వారా ఉంటుంది. ఒకటి సౌభాగ్యం, రెండు భాగ్యం. సదా సౌభాగ్యశాలిగా లేకపోతే మొత్తం జీవితం వ్యర్థంగా అనుభవం చేసుకుంటారు మరియు నీరసంగా భావిస్తారు. కానీ మీది అవినాశి సౌభాగ్యం అంటే పతి ఉంటే ఆ జీవితం బాగా అనిపిస్తుంది అనుకుంటారు, లేకపోతే నీరసంగా వ్యర్థంగా అనుభవం చేస్తారు. అది సౌభాగ్యం అంటే పతి కలిగి ఉండడం. ఇక్కడ అవినాశి సౌభాగ్యం ఇది ఎప్పుడు తొలగిపోయేది కాదు. ఎందుకంటే మీకు అవినాశి అమరనాథుడే మీ సౌభాగ్యం. ఎలాగైతే బాబా అమరమైన వారో అలాగే మీ సౌభాగ్యం కూడా అమరమైనది. సౌభాగ్యవంతులు స్వయాన్ని సదా ప్రపంచంలో శ్రేష్టంగా భావిస్తారు. సౌభాగ్యవంతులకు సదా తోడు ఉన్న కారణంగా స్వయాన్ని సంతుష్టంగా భావిస్తారు. ఈ రోజుల్లో ప్రపంచంలో దేనిని శ్రేష్ఠ కార్యంగా భావిస్తారో ఆ శ్రేష్ఠ కార్యానికి సౌభాగ్యవంతులని నిమిత్తం చేస్తారు ముత్తైదువలు అని. సౌభాగ్యవంతులు సదా అలంకరణకు అధికారిగా ఉంటారు. సౌభాగ్యం లేకపోతే అలంకరణ కూడా ఉండదు. ముందు కాలంలో, ఇప్పటిలాగా కాదు. అప్పుడు అన్నీ తీసేసేవారు అలంకరణ సామానంతా. సౌభాగ్యానికి గుర్తు తిలకము మరియు గాజులు. సౌభాగ్యవంతులు సదా సౌభాగ్యము కారణంగా సౌభాగ్యం యొక్క అన్ని ఖజానాల యొక్క అనుభవము చేసుకుంటారు. అంటే స్వయాన్ని సంపన్నంగా భావిస్తారు. ఈ ఆచారాలన్నీ అవినాశి సౌభాగ్యం యొక్క స్మృతి చిహ్న రూపంలో నడుస్తూ వస్తున్నాయి. మీరందరూ సత్యమైన సౌభాగ్యవంతులు, విశ్వంలో శ్రేష్ఠ ఆత్మలుగా కీర్తించబడుతున్నారు మరియు పూజింపబడుతున్నారు. ఈనాటి విశ్వం సదా సౌభాగ్యవంతులైన మీ యొక్క జడ చిత్రాలను చూసి ఈ ఆత్మల అమరనాథుడు అంటే పతి పరమేశ్వరుడైన ఆయనకు సత్యమైన పార్వతులు అని సంతోషపడుతూ ఉన్నారు. సత్యమైన సౌభాగ్యవంతులైన మీరు సదా స్మృతి తిలకధారులు. తిలకం అంటే ఆత్మస్మృతి.
మరియు మర్యాదలు అనే కంకణాలు, గాజులు ధరించి ఆత్మలు. మర్యాదలే గాజులు అంటే. సదా దివ్య గుణాలు అనే అలంకరణతో అలంకరించబడిన ఆత్మలు. మీరు సదా సౌభాగ్యశాలి ఆత్మలు అంటే సదా సర్వ ఖజానాలతో సంపన్న ఆత్మలు మరియు విశ్వ పరివర్తన అనే శ్రేష్ఠ కార్యానికి లేదా శుభ కార్యానికి నిమిత్తులు. సంగమ యుగం యొక్క ఈ శ్రేష్ఠ అవినాశి బేహద్దు సౌభాగ్యం యొక్క ఆచారాలే హద్దులో సౌభాగ్యంలో కూడా నడుస్తూ వస్తున్నాయి. సదా సౌభాగ్యవంతులుగా అంటే సదా సంపన్నంగా మరియు సదా హర్షితంగా అనుభవం చేసుకుంటున్నానా అని స్వయాన్ని పరిశీలించుకోండి. సదా స్వయాన్ని ఆత్మ మరియు పరమాత్మతో కంబైన్డ్ రూపాన్ని అనుభవం చేసుకుంటూ ఉన్నారా? ఒంటరిగా ఉన్నారా లేక బాబాతో పాటు దంపతులుగా ఉన్నారా? ఒంటరిగా భావిస్తే వియోగి జీవితాన్ని అనుభవం చేసుకుంటారు. సదా సౌభాగ్యశాలిగా అంటే కలిసి ఉన్నట్లుగా భావిస్తే సదా కలయిక సభలో ఉన్నట్లు స్వయాన్ని అనుభవం చేసుకోగలరు. చాలా కాలం నుండి వేరైపోయారు కనుక మీ అవినాశి తోడును కూడా మర్చిపోయారు. సౌభాగ్యాన్ని పోగొట్టుకున్నారు, తిలకాన్ని చెరిపేసుకున్నారు, ఆత్మస్మృతి తిలకం లేదు, అలంకరణను పోగొట్టుకున్నారు, దివ్య గుణాలు లేవు, ఖజానాల నుండి కూడా వంచితం అయిపోయారు. సదా సౌభాగ్యశాలుర నుండి ఎలా అయిపోయారు? బికారీలుగా అయిపోయారు, వియోగిగా అయిపోయారు. మరలా అమరనాథుడు వచ్చి చాలా కాలం నుండి తప్పిపోయిన పార్వతులను తన స్మృతి అనే తిలకం ఇచ్చి మరలా సౌభాగ్యశాలిగా తయారు చేస్తున్నారు. ఇప్పుడు చాలా కాలం తర్వాత అందమైన కలయిక జరిగింది. ఈ కలయిక నుండి ఇప్పుడు ఒక్క సెకండ్ కూడా వంచితం కాకూడదు, బాబాను కలవకుండా ఉండకూడదు, బాబా జతను వదిలేయకూడదు. ఈ విధమైన తోడును నిలుపుకునే వారే కదా. ఈరోజు బాప్దాదా తన పార్వతుల యొక్క అలంకరణను చూస్తున్నారు. ప్రతి ఒక్క పార్వతి ఎంతవరకు అలంకరించబడి ఉంటుంది అని. అలంకరణ అయితే అందరూ చేసుకుంటూ ఉన్నారైనా కానీ నంబర్ వారి మాల అయితే అందరూ వేసుకుంటున్నారు, కానీ ఎక్కడ 9 లక్షల హారం, ఎక్కడ సాధారణ ముత్యాల హారం. అలాగే బాబా యొక్క గుణాల మాల, అమరనాథుని మహిమ యొక్క మాల అందరి మెడలో ఉంది. అయినా కానీ తేడా ఉంది. తేడా అయితే తెలుసుకుంటున్నారు కదా. పాటలు పాడేవారా లేక తయారయ్యేవారా, దీనిలో తేడా వచ్చేస్తుంది. అలాగే మర్యాదలు అనే గాజులైతే అందరూ వేసుకున్నారు, అన్ని మర్యాదలు అనే గాజులతో అలంకరించుకుంటూ ఉన్నారు. కానీ సదా మర్యాద పురుషోత్తములుగా అవ్వడంలో కొంతమంది వజ్ర సమానంగా అయ్యారు, కొంతమంది బంగారు సమానంగా అయ్యారు, మరియు కొంతమంది వెండి సమానంగా అయ్యారు.
వజ్రాలు ఎక్కడా, వెండి ఎక్కడా అంటే నెంబర్ వారీ అయినట్లే కదా. అందువలననే నెంబర్ వారి అలంకారం చూస్తున్నాను అని చెప్పాను. రెండవ విషయం, సౌభాగ్యంతో పాటు భాగ్యం కూడా చూశారు. లౌకికంలో కూడా భాగ్యానికి ఆధారం శారీరక ఆరోగ్యం, మానసిక సంతోషం, ధనం యొక్క సమృద్ధి, సంబంధీకుల ద్వారా సంతుష్టత మరియు సంపర్కంలో సదా సఫలతామూర్తిగా ఉండడం. అన్ని విషయాలలో భాగ్యాన్ని చూస్తారు. ఇప్పుడు సంగమయుగం యొక్క శ్రేష్ఠ భాగ్యాన్ని అనుభవం చేసుకుంటూ ఉన్నారు కదా. సంగమయుగి అలౌకిక జీవితం యొక్క విశేషతలు తెలుసు కదా. సదా ఆరోగ్యము అంటే సదా స్వస్థితిలో ఉండడం వలన తను యొక్క కర్మ భోగం కూడా కర్మయోగం ద్వారా శూలం నుండి ముళ్ళులాగా అయిపోతుంది. కర్మ భోగాన్ని కూడా అనంతమైన డ్రామాలు ఆటగా భావించి ఆడతారు. అప్పుడు తను యొక్క రోగం కూడా యోగంలోకి పరివర్తన అయిపోతుంది. అందువలన సదా ఆరోగ్యంగా ఉంటారు. అనారోగ్యాన్ని కూడా అనారోగ్యంగా భావించరు. కానీ అనేక జన్మల భారం తేలికగా అయిపోతుంది. కర్మల ఖాతా పూర్తి అయిపోతుంది అని భావిస్తే సదా ఆరోగ్యంగా భావిస్తారు. మరియు వెనువెంట మానసిక సంతోషం కూడా సదా ప్రాప్తించే ఉంది. మన్మనాభవగా ఉండడం అంటే మనస్సును బాబా పైన నిరంతరం ఉంచడము అంటే సంతోషం యొక్క ఖజానాలతో సంపన్నంగా ఉండడం. జ్ఞానధనం అన్ని ధనాల కంటే శ్రేష్టమైనది. జ్ఞానధనం కలవారికి ప్రకృతి కూడా స్వతహాగానే దాసి అయిపోతుంది. ఎక్కడ జ్ఞానధనం ఉంటుందో అక్కడ స్థూల ధనం యొక్క లోటు ఉండదు. ధనం యొక్క భాగ్యం కూడా సదా లభిస్తుంది. మూడవది సంబంధం. సర్వ సంబంధాలు నిలిపే పరమాత్ముని మీ వారిగా చేసుకున్నారు. ఎప్పుడు కావాలి అంటే, ఏ సంబంధం కావాలి అంటే అలా సంబంధం యొక్క రసాన్ని ఒకరి ద్వారా సదా నిలుపుకుంటూ ఉన్నారు. ఎప్పుడూ మోసం చేసేవారు కాదు, సదా ప్రీతి యొక్క రీతిని నిలుపుకునేవారు. ఇలా అమర సంబంధాన్ని తండ్రితో అనుభవం చేసుకుంటూ ఉన్నారు కదా. మరొక విషయం సంపర్కం. సంగమయుగి జీవితంలో సంపర్కం కూడా సదా పవిత్ర హంసలతోనే ఉంది. మీరు కలిసేది కూడా బాబా సంపర్కం ఆధారంగా బ్రాహ్మణ పరివారం యొక్క సంపర్కం ఉంటుంది. హంసలు మరియు కొంగల సంపర్కం కాదు, కానీ ఇది బ్రాహ్మణ ఆత్మల సంపర్కం. కొంగలతో కేవలం సేవార్థం సంబంధం ఉండాలి. సేవా సంపర్కంలో ఉండడం వలన విశ్వ కళ్యాణి భావన మరియు విశ్వ పరివర్తన యొక్క కామన ఉంటుంది.
దీని కారణంగా సేవా సంపర్కంలో కూడా ఎటువంటి దుఃఖం యొక్క అల ఉండదు. నిందించినా కానీ మిత్రులు, గుణగానం చేసినా కానీ మిత్రులు, సదా సోదరులు అనే దృష్టి మరియు దయావృత్తి ఉంటుంది. కనుక సంపర్కం కూడా శ్రేష్టంగా ఉంది. ఈ విధమైన శ్రేష్ట భాగ్యం భాగ్య విధాత ద్వారా లభించింది. అంటే సదా శ్రేష్ట భాగ్యవంతులైనట్లే కదా. ఈరోజు పిల్లల యొక్క ఈ సౌభాగ్యాన్ని మరియు భాగ్యాన్ని రెండింటిని చూస్తూ ఉన్నారు. సదా సంపన్నాత్మలు అంటే ఈ బ్రాహ్మణ జీవితంలో అప్రాప్తి వస్తువు ఏదీ లేదు. ఇలా అనుభవం చేసుకుంటూ ఉన్నారు కదా. సదా సౌభాగ్యం యొక్క తిలకం, భాగ్యం యొక్క సితార మెరుస్తుంది కదా. మెరుపు యొక్క శాతం ఎంత ఉంది? మెరుపు అయితే అందరిలోనూ ఉంది, కానీ శాతాన్ని అనుసరించి నెంబర్ వారీగా ఉన్నారు. విదేశీల నెంబర్ ఏమిటి? విజయమాలలో నెంబర్ ఉంది కదా. దేశం వారైనా విదేశం వారైనా మాల ఒక్కటే. ఎవరైతే సదా సౌభాగ్యము మరియు భాగ్యానికి అధికారులుగా ఉంటారో వారే విజయీ మాలకు కూడా అధికారులు. బాప్దాదాకు విశేషమైన పని ఏమిటంటే సదా పిల్లల మాల జపిస్తూ ఉంటారు. బాబా మాల ఆత్మలు జపిస్తారు, కానీ పిల్లల మాల పరమాత్మ జపిస్తారు. మరి ఎవరు భాగ్యశాలురయ్యారు? మంచిది. ఈ విధంగా సదా సౌభాగ్యశాలులకు, సదా శ్రేష్ఠ భాగ్యానికి అధికారులకు, సదా తోడు నిలుపుకునే వారికి, సదా స్మృతి తిలకధారులకు, మర్యాద సంపన్న శ్రేష్ఠ ఆత్మలకు, విశ్వ కళ్యాణకారి ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.